పరమశివుడికి వైశ్యంత ఎంత ఉన్నవాడని పోని అంత ఎత్తుంటారండి చాలా బాగుంటారండి అందామా అరవై మూడు లీలామూర్తులు అరూపరూపి లింగస్సు అసలు రూపం తెలియని వాడితో పెళ్లి నీకు పైగా కులం గోత్రం తెలుసుకోవాలా పెళ్ళంటే గోత్రం తెలుసుకుందాం అంటే తల్లిదండ్రిని ఏరి లోకల్లో ఆయనకు పుట్టుకంటూ ఉంటే తల్లి అటువంటి వాడు అమ్మా నీకెక్కడ దొరికాడు అతనితో పెళ్లి ఉంటే ఇవన్నీ అలా ఉంటే పొద్దున్న పెళ్ళింది తనకు ఒక రుణప్రవేశం చేయించాలి అత్తవారి తీసుకెడతాడో తెలుసా శ్మశానానికి తీసుకెడతాడు అక్కడ మీ కాపర ఉంటావా ఏంటమ్మా ఆయనతో పెళ్ళి అని ఊరుకోలేదు ప్రత్యక్షం అనుకో ఆయన సుమ్మేం పోయింది పెళ్లి చేసుకోమంటే పొద్దున్న మీ తండ్రి అంత ఐశ్వర్యవంతుడు మంచి పట్టుపట్టలు బంగారు పెట్టి కట్టుకోవా ఎల్లుడు ఇస్తాడు రక్త ఓడిపోతున్నటువంటి ఏడుగు టోలు కొట్టి కట్టుకొని వస్తాడు పెళ్లిపేట్ల మీద బాగుంటుందా ఎంత సయ్యంగా ఆయన ఏమిటో మా ఆయనతో పెళ్ళిటో అసలు